ఏపీ గవర్నమెంట్ జగన్ సార్ వచ్చిన దగ్గర నుంచి అన్ని స్కీమ్స్ గవర్నమెంట్ స్కూల్స్కి చాలా బాగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి అందులో మా స్కూల్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఇక్కడ వచ్చే యూనిఫామ్ కానీ బుక్స్ కానీ నాడు నేడు కానీ లేదా అమ్మఒడి కానీ మిడ్ డే మీల్స్ కానీ ఇంకా కొత్తగా ఏంటంటే పిల్లలకి న్యూట్రిషన్ బాగా అందాలని చెప్పి రాగి జావ కూడా ఇస్తున్నారు ఇవన్నీ చాలా ఎక్సలెంట్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయి మన రాష్ట్రంలో వరి అత్యధికంగా పండే జిల్లాల్లో పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఒకటి జగనన్న అధికారంలోకి వచ్చాక జిల్లాను పథంలో ముందుకు నడిపిస్తున్న తీరు అభినందనీయం జగన్ పాలనపై ప్రజా తీర్పు శ్రీరాములు నెల్లూరు జిల్లా నుండి పన్నెండు వేల అరవై రెండు కొత్త పదహారు ఉద్యోగాలు ఇండస్ట్రీస్ ఎనిమిది వేల నూట అరవై ఏడు కోట్ల రూపాయల పెట్టుబడులతో కంటైనర్ కార్పొరేషన్ కిసాన్ క్రాఫ్ట్ వంటి పరిశ్రమలు ఫలితంగా నెల్లూరులో పన్నెండు వందల అరవై మందికి ఉద్యోగాలు అదనంగా అరవై ఆరు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద రూపాయలతో మూడు వేల నాలుగు వందల ముప్పై ప్రభుత్వ బడుల ఆధునీకరణ ఫిషింగ్ హార్బర్ తీర ప్రాంతాలలో ఆర్థికాభివృద్ధిని పెంపొందించడానికి జువ్వలదిన్నె వద్ద మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో ఆధునిక ఫిషింగ్ హార్బర్ నిర్మాణం ఇన్వెస్ట్మెంట్ ఫర్ ఎక్స్పోర్ట్స్ అండ్ డెవలప్మెంట్ ఎగుమతులు మరియు ఆర్థికాభివృద్ధి కోసం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో రామాయపట్నం ఓడరేవులు పెట్టుబడి ఫార్మర్స్ జిల్లాలో మూడు వేల నూట ఇరవై మూడు మంది పేద రైతులకు ఎకరాల అసైన్డ్ భూమిపై యాజమాన్య హక్కులు నలభై హక్కులు కల్పించి పదిహేడు వేల పదహారు మంది రైతులకు లబ్ధి చేకూర్చి దశాబ్దాల నాటి భూముల సమస్యకు పరిష్కరణ జిల్లాలో కనెక్టివిటీ మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను మెరుగుపరచడం కోసం దగదర్తిలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ను ఏర్పాటు చేయాలనే నిర్ణయం వాటర్ ప్రాబ్లం సొల్యూషన్ రెండు వందల పదహారు కోట్ల రూపాయలతో పెన్నా నదిపై నెల్లూరు మరియు సంగం బ్యారేజ్ నిర్మాణం పూర్తి దీనితో పాటు జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్ల ద్వారా త్రాగునీటి సమస్యను తీర్చారు ఇన్ని సమస్యలు తీర్చి జిల్లాను అభివృద్ధి దిశగా నడుపుతున్న జగనన్న ప్రభుత్వానికి మరోసారి అధికారం ఇవ్వడానికి నెల్లూరు జిల్లా ప్రజలు మొగ్గు చూపుతున్నారు